అంబటి రాంబాబు అనేవాడు ఒక వెధవ. వాడిని మంత్రిని చేసుకుని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చాలా తప్పు చేశారు.
ఈ నీతి నిజాయితీ లేని వా వాగే ఆంబోతుల గురించి మేము పట్టించుకోవాల్సిన అవసరం మాకు లేదని చెప్పి మీకు విన్నవిస్తా ఉన్నాం.
తల్లికి వందనం అని చెప్పి నాన్న దగ్గర బుడ్డి లాగేసేసి జనాలకు పంగనామాలు పెట్టిన ప్రభుత్వం కాదు ఇది.
ఓరే సిగ్గులేని అరగంట సన్నాసి, నువ్వు ఏమైనా పనుంటే ఇలా సంజనాతో మొరపెట్టుకో, ఇటువంటి మీడియా ముందుకు వచ్చి మొరపెట్టుకోమాక.
kodali nani వెళ్ళాడు ఇసుక ర్యాంప్ దగ్గరికి, ఏదో అల్లరి చేద్దామని వెళ్ళి మూసుకుని వచ్చాడు.
నెల రోజులు అవుతున్నా సరే అసలు ఏమి ముందుకు కదలలేదు, పరిపాలన ఏం చేయలేదు అని అంబటి రాంబాబు గారు ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్తున్నారు కదండి. ఏం చేశారు అసలు అంటే అమ్మఒడి అంటే గతంలో అమ్మఒడి ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఆ తల్లికి వందనం చేశారు. తల్లికి వందనం వందనం అని అన్నారు కానీ ఇంతవరకు తల్లుల ఖాతాలో డబ్బులు వేయలేదు అని చెప్పేసి కూడా అంటున్నారు కదండి.
అంబటి రాంబాబు అనేవాడు ఒక వెధవ. వాడిని మంత్రిని చేసుకుని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చాలా తప్పు చేశారు. ముందు జగన్ చేసిన మొదటి తప్పు ఏంటంటే అంబటి రాంబాబు అనేవాడు ఎదవకి, మహిళలను గౌరవించలేని ఒక ఎదవకి మినిస్ట్రీ పదవి ఇవ్వటం చాలా తప్పు. వాడికి అసలు దేని గురించి కూడా మాట్లాడే అర్హత లేదు. అసలు ఈ రాష్ట్రంలో ఉండే అర్హత అంబటి అంబటి రాంబాబు అనేవాడికి లేదు. ఎందుకు చెబుతున్నానంటే మేము రావంగానే ఎమ్మటే ఈ పెన్షన్లు నాలుగు వేలు చేస్తామన్నది పూర్తి చేశాం. అట్లాగే వరుసనే ఒక్కొక్కటి ఒక్కొక్కటి పూర్తి చేసుకుంటూ వస్తున్నాం. అమ్మఒడి కూడా ఫైల్ నడుస్తుంది, దాని మీద మాట మంచి జరుగుతున్నాయి. మినిస్టర్ల ప్రోగ్రామ్ క్యాబినెట్లో మాట్లాడుకుంటున్నారు, దాన్ని కూడా పూర్తి చేస్తారు. అది తప్పకుండా జరుగుతుంది. ఏ పథకమైనా చెప్పింది చేయటం చంద్రబాబు నాయుడు గారు, చెప్పని కూడా చేస్తారు చంద్రబాబు నాయుడు గారు. That is Chandrababu Naidu గారు.
అంబటి రాంబాబు గారు మరి ప్రెస్ మీట్లో చెప్తున్నారండి, మరి ఏం చేసింది అసలు ఈ నెల రోజులు పరిపాలన గవర్నమెంట్? అమ్మఒడి అన్నది అదే తల్లికి వందనం అని చెప్పేసి ఇంతవరకు తల్లుల ఖాతాల్లో డబ్బులు వేయలేదు అని చెప్పేసి కూడా ఆయన చెప్తున్నారు కదండి.
అమ్మా, ప్రభుత్వం ఐదు సంవత్సరాలు ఉంటుంది, ఏది వచ్చినా సరే. ఐదు సంవత్సరాల్లో నువ్వు వచ్చి నెల ఇరవై రోజులకి అడిగితే అట్లాగా సంవత్సరం సంవత్సరానికి ఒకరికి అట్లాగా లాస్ట్ ఇయర్ దాకా ప్రతి సంవత్సరం ప్రతి నెల ఇచ్చుకుంటూ వెళ్తాము. నువ్వు మొత్తం దోచేసి ఖాళీ చేసి పెట్టావు, మొత్తం అకౌంట్ కూడా అకౌంట్లో రూపాయి లేకోకుండా పంచాయతీ డబ్బులు కూడా వేల కోట్లు నువ్వు తినేసేసి నువ్వు కనీసం ఒక రూపాయి లేకోకుండా చేసావు. మేము మేము వచ్చాము, సంపద సృష్టిస్తున్నాము, సంపద సృష్టించిన సంపదని ప్రజలకి రాష్ట్రానికే వాడతాము అని చెప్పి ఈ నీతి నిజాయితీ లేని వా వాగే ఆంబోతుల గురించి మేము పట్టించుకోవాల్సిన అవసరం మాకు లేదని చెప్పి మీకు విన్నవిస్తా ఉన్నా.
అంబటి రాంబాబు గారు చూసుకుంటేనేమో అసలు ఏం చేశారు నెల రోజులు కూటమి ప్రభుత్వం అని చెప్పేసి ఆయన ప్రెస్ మీట్లో చెప్తున్నారండి. ఇంతవరకు తల్లికి వందనం అన్నారు, ఇంతవరకు తల్లుల ఖాతాల్లో డబ్బులు వేయలేదు, స్కూళ్ళు మొదలైపోయి కూడా నెల రోజులు అయిపోయిందని చెప్పేసి అంటున్నారు కదా మేడం.
ఏమన్నా మాట అంటే అంబటి రాంబాబుకి సిగ్గుండాలండి. వాళ్ళు ఐదేళ్లలో తల్లి అమ్మఒడి పేరు చెప్పి వాళ్ళు ఎంతమందికి ఇచ్చారు? పదిహేను వేలు ఇస్తానని ఎలక్షన్ ముందు ఎంతమంది ఉండే ఇస్తానని ఎలా గెలిచిన తర్వాత ఒకరికని చెప్పి పదిహేను వేలు అని చెప్పి పదమూడు వేలు ఇచ్చాడు. గవర్నమెంట్ వచ్చి ఇంకా నెల రోజులు అవ్వలేదు. స్కూల్స్ ఇప్పుడు స్టార్ట్ అయినాయి. స్టార్ట్ అయిన తెల్లారి వీళ్ళు ఇచ్చారా? ఇస్తారు. ఇంకా వన్ ఇయర్ ఉంది, ఎప్పుడైనా ఇవ్వచ్చు కదా. ఇంకా వన్ మంత్ ఇప్పుడు రేపు ఆగస్టుకి అన్నీ వస్తున్నాయి. చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలు పక్కా అమలు చేస్తానని చెప్పారు. అమ్మ తల్లికి వందనం పక్కాగా ఇస్తారు. వీళ్ళు కావాలని ఫేక్ ప్రచారాలు చేసి ఏ విధంగా అల్లరి చేయాలని చూస్తున్నారు. కానీ అమ్మ తల్లికి వందనం ఇంకా టైం ఉంది, అంత ఇంతలో ఇంకొంపలు అంటూ పోవాలి, ఇంకా టైం వన్ ఇయర్ ఉంది. తల్లికి వందనం కంపల్సరీ ఇస్తారు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది ఇస్తే ఇస్తాను అనుకుని మా నాయకుడు చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు. సూపర్ సిక్స్ పక్కా అమలు చేస్తానన్నారు. ఏమి చేస్తారంటే సిగ్గుండాలి. ఉచిత ఇసుక ఇచ్చారు, వాళ్ళకి kodali nani వెళ్ళాడు ఇసుక ర్యాంప్ దగ్గరికి, ఏదో అల్లరి చేద్దామని వెళ్ళి మూసుకుని వచ్చాడు.
తనే మూసుకుని వచ్చాడు తన సొంత డాక్టర్ తీసుకెళ్ళి ఇసుక. అది వాళ్ళు ఒట్టి వాళ్ళు ఏదైనా ఉంటే వాళ్ళకి ఇక పోలేదండి, ఆ బుద్ధి పోలేదు. అధికారంలో ఉండగా ఫేక్, ఇప్పుడు ఫేక్ ప్రచారాలు, అంతకంటే ఏం లేదు. అంబటి రాంబాబు గురించి అసలు మాట్లాడుకోవటం కూడా అనవసరం అండి.
ఎందుకనండి? ఆయనే కదండి మొన్న పోలవరం విషయాల విషయంలో కూడా ఆయనే చెప్తున్నారు కదండి, కేవలం పోలవరం TDP ప్రభుత్వం వల్లే ఆగిపోయింది, మేమైతే పూర్తి చేసేవాళ్ళం అని చెప్పేసి.
ఐదేళ్ళు ఎక్కడ దక్కున్నాడు? ఐదేళ్ళు ఎందుకు చేయలే? ఇవాళ వీళ్ళ వల్ల పోలవరానికి ఇరవై కోట్లు ఇరవై వేల కోట్లు నష్టం అని అంటున్నారు. వీళ్ళు పూర్తి చేస్తే అది కాపర్ డ్యామ్ కానీ అది డయాఫ్రమ్ వాళ్ళు కానీ ఇవన్నీ వీళ్ళు నిర్లక్ష్యం చేయబట్టి అవన్నీ వాళ్ళు స్పాయిల్ అయిపోయినాయి. ఇవాళ దానికి పైనుంచి ఒక అధ్యయన కమిటీని తీసుకొచ్చారు. వాళ్ళు చెప్తున్నారు ఆ నీటి ఒరవడికి అవన్నీ పాడైపోయినాయి. ఇవాళ వీళ్ళు రివర్స్ టెండరింగ్ అని చెప్పేసి ఏదో చేస్తాము ఏదో ఆదా చేస్తామని చెప్పి ఈరోజు పోలవరానికి ఇరవై వేల కోట్ల నష్టం చూపించారు. అది మా నాయకుడు సోమవారం నాడు వచ్చిన మొదటే పోలవరం దానికి వెళ్ళారు, సందర్శించారు. ఆయన ఆ రోజు ఆయన కళ్ళు చెమ్మగిల్లడం చాలా బాధేసింది. ఈయన ఐదేళ్ళలో ఏడవలేక ఇంకా ఇప్పుడు మాట్లాడుతుంది ఏంటి? ఈయన ఉన్నాడు, మినిస్టర్గా ఉన్నాడు, నీటిపారుదల మినిస్టర్, ఎందుకు కట్టలేదు? ఇవాళ ఏడుస్తాడు ఎందుకు? ఇవాళ వాళ్ళు ఏది నిరూపణ లేని ఆధారాలు లేని ఆరోపణలు చేస్తారండి. అది ఏది నిరూపించలేరు. ఏదో ఒకటి మొరగాలి, మొరుగుతారు. అంతకంటే వైసీపీ వాళ్ళకి ఏదో ఒకటి మొరగాలి. అందుకే జనాలు ఈడ్చేసి కొట్టారు. ఇంకా బుద్ధి లేదు. వీళ్ళు ఎన్ని చెప్పినా వీళ్ళు అధికారంలో ఉండగా నమ్మరు, ఇప్పుడు ఇంకా అసలు నమ్మరు.
అంబటి రాంబాబు గారేమో నెల రోజున పాలన అంటున్నారు, ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్తున్నారు ఆయన. ఏముంది ఈ నెల రోజు పాలనలో? తల్లికి వందనం అన్నారు, ఇంతవరకు తల్లుల ఖాతాలో డబ్బులు వేయలేదు అని చెప్పేసి కూడా అంటున్నారు కదా మేడం.
ఓరే సిగ్గులేని అరగంట సన్నాసి, నువ్వేమైనా పనుంటే ఇలా సంజనాతో మొరపెట్టుకో, ఇటువంటి మీడియా ముందుకు వచ్చి మొరపెట్టుకోమాక. ఇప్పుడు నేను అడుగుతున్నాను, గత ఐదేళ్లలో మీరేం చేశారయ్యా? రాగానే చేశారా ఏంది? మూడు వేలు పెన్షన్ చేస్తానన్నారు కదా, రాగానే ఏం చేశారు మీరు? రెండు వందల యాభై పెంచుకుంటూ పోతా అన్నాడు. మా బాబుగారు అలా చేయలే, ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా అన్నాడు, ఇచ్చేశాడు. అది మీకు ఫస్ట్ మైండ్ బ్లాంక్ అయిపోయింది అనుకోండి. ఇప్పుడు ఇప్పుడే కదమ్మా మనకి స్కూల్స్ ఓపెన్ అయినాయి. చాలా మందికి పోయినసారి ఏం చెప్పాడు, నేను మీ మేనమావని, ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి నేను మేనమావని అవుతాను, నేను మీ అక్కని మీ తమ్ముడిని అన్నని అని చెప్పుకుంటూ వచ్చాడు. ఒక్కళ్ళకైనా ఇచ్చాడు ఇళ్లల్లో పోయినసారి. మరి ఈసారి అందరూ దరఖాస్తు చేసుకోవాలి కదరా ఎదవా. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలు దరఖాస్తు చేసుకోవాలా? ఇప్పుడే కదా స్కూల్స్ ఓపెన్ అయినాయి, అవ్వాలి కదా, అవన్నీ రిజిస్ట్రేషన్లు అవ్వాలి, వాటికి పెడతారు, ఒక టైం ఉంది. ఆయన ఏం ఆలోచిస్తున్నాడు? ఫస్ట్ మన రాజధానిని ఎట్లా తీసుకోవాలి. ఇప్పుడు అనౌన్స్ చేసేసాడు రాగానే రాజధాని అమరావతి అని. గత ఐదేళ్ళలో మీరు ఏం చేశారయ్యా? ఏ ఎవరి గురించి చెప్పారు? రాజధాని ఏదని చెప్పారు మీరు? మూడు రాజధానులు అన్నారు, వచ్చిన పెట్టుబడులన్నింటినీ పోగొట్టేశారు. మీరు మొత్తం స్కామ్ చేసిన డబ్బులన్నీ ఎక్కడున్నాయి? ముందు మీరు లెక్కలు చెప్పండి అడుగుతున్నాం మేము. ప్రభుత్వ పాలన ఏం చేసింది ఈ నెల రోజుల్లో? నెల రోజుల్లోనే ఏమీ చేయలేదని క్వశ్చన్ అడుగుతున్నావే నువ్వు. ఇన్ని వేల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చారు, కేంద్రం నుంచి పెట్టుబడులు తీసుకొచ్చారు, మరి రింగ్ రోడ్ శాంక్షన్ చేయించుకొచ్చారు ఇక్కడ. ఇవన్నీ మీరేమి చేశారు? చెమటలా కూర్చున్నారా ఏంటి? మంత్రి పదవుల్లో కూర్చొని, పోనీ ఎమ్మెల్యేలుగా కూర్చొని మీరు సో మీకు అడిగే అర్హత కూడా లేదు. ఈ జనాలు అందుకే మిమ్మల్ని మూసుకొని కూర్చోబెట్టారు. అసలు అంబటి రాంబాబు నిన్నైతే పూర్తిగా మూసుకొని కూర్చోబెట్టారు. నువ్వు బయటికి రాకుండా ఉంటే మంచిది. బయటకు వచ్చి కనపడతా ఉన్నావు అనుకో, ఇలానే వాగుతా ఉన్నావు అనుకో, నీ మీద కేసులు రిఓపెన్ అయిపోతాయి. జనాలు కూడా నీకు రా రాళ్ళు గట్టిగా వేసే రోజు వచ్చేస్తారనమాట మోహన్న. సో నోరు మూసుకొని కూర్చో. ఆయన ఎంత మంచి చేస్తున్నాడో జనాలు గట్టిగా చూస్తున్నారు. ఆయనలో ఏమైనా తప్పు కనపడితే జనాలు వచ్చి మాట్లాడతారు. మీకు అపోజిషన్ లేనప్పుడు నోరు మూసుకొని కూర్చోవడం నేర్చుకోండి.
అంటే అపోజిషన్ లేకపోయినా అంటే ప్రజాస్వామ్యంలో ఉన్నారు కదంటే ప్రజలకి అంటే హక్కు ఉంటుంది కదా, అడిగే హక్కు.
ఏమంటే ఇప్పుడు ప్రజలు క్వశ్చన్ చేయలేరు అనుకుంటున్నారా ఈ ప్రభుత్వంలో? గత ఐదు ఏళ్లలో ఎవరైనా చిన్న కుటుంబాలు ఎవరైనా కానీ బయటకు వచ్చి మాకు ఈ ప్రాబ్లం ఉందని చెప్పుకోవడానికి మీడియా ముందుకు రావడానికి భయపడ్డారు. ఇవాళ ఎవరికన్నా స్వేచ్ఛ పోయిందా? నాలో ఇప్పుడు నేను మాట్లాడుతున్నానండి, అట్లానే స్వేచ్ఛ చాలా మందికి ఉంది. ఇక్కడ ఎవరున్నా ఎవరినైనా మీకు ఏమైనా ప్రాబ్లం ఉందా చెప్పండి నేను చెప్పేస్తారు ఆటోమేటిక్గా. సో ఆ స్వేచ్ఛ ప్రజలకు ఉన్నప్పుడు ప్రజలు చెప్పుకుంటారు. ఆ ప్ర ఆ సమస్యల్ని తెలుసుకోవడం కోసమే కదా మంగళగిరిలో ప్రజా దర్బార్ ఒకటి ఓపెన్ చేశారు. అలా ఎవ్రీ నియోజకవర్గంలో స్టార్ట్ చేయబోతున్నారు. అన్నీ ఒకేసారి వన్ మంత్లోనే అయిపోవాలి. గత ఐదేళ్ళలో అసలు మీరేం చేశారు? ఐదు సంవత్సరాల కాలం నెల రోజులకి మీరు కంపేర్ చేస్తున్నారు. ఐదు సంవత్సరాల కాలంలో మీరేం చేశారు? ఇదే ఈ ఒక్కదానికి సమాధానం చెప్పు అంబటి రాంబాబు బయటకు వచ్చి. దీనికి చెప్తే అప్పుడు నీకు ప్రతి దానికి బాబు గారు సమాధానం చెప్తారు.
అంబటి రాంబాబు గారు చూసుకుంటేనేమో అసలు ఈ నెల రోజులు ప్రభుత్వం ఏం చేస్తుంది, నిద్రపోతుందా అంటే తల్లికి వందనం అని పేరుతోటి అంటే డబ్బు అమౌంట్ వెయ్యాలి, ఎంతవరకు వెయ్యలేదు అని చెప్పేసి కూడా అంటున్నారు కదండి.
తల్లికి వందనం అని చెప్పి నాన్న దగ్గర బుడ్డి లాగేసేసి జనాలకు పంగనామాలు పెట్టిన ప్రభుత్వం కాదు ఇది. తల్లికి వందనం అన్నారు, దానికి సంబంధించిన ప్రొసీడింగ్స్ స్టార్ట్ అవుతున్నాయి. అలాగే ఇసుక మీద కూడా ఒక రకమైన ప్రొసీడింగ్స్ తీసుకొస్తున్నారు. ఎమ్మటెమ్మటే చేయడానికి వాళ్ళు చేసినటువంటి తప్పులు చిన్నవి కాదు, అతి పెద్ద తప్పులు చేశారు. అవన్నీ సరి చేసుకోవాలి. మన గెలిచినమ్మటే పోలవరం వెళ్తాం, అక్కడ ఉన్నటువంటి డయాఫ్రమ్ వాల్వ్ ఏంటనేటువంటిది ఇతర దేశాల నుంచి సైంటిస్టులు తీసుకొచ్చి చెక్ చేయించడం, ఇదంతా కూడా అంటే అత్యధికమైనటువంటి భారమైన పని వాళ్ళే చేసి నెల రోజులకి ఆయన కంగారు పడిపోయి అసలు ఆయన ఏం చేశాడు ఐదు సంవత్సరాల నుంచి?
ఏం చేయలేదంటారా?
ఆయన పోలవరం మీద ఆయన ఐదు సంవత్సరాల నుంచి ఏం చేశాడు చెప్పమనండి వచ్చి.
గంట అరగంట అన్నాడు
కాకపోతే ఏంటంటే మీరు ఒక మహిళా రిపోర్టర్ కాబట్టి మేము ఆ మాటలు మాట్లాడకూడదు. కానీ నిజంగా చెప్పాలంటే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులందరూ కూడా ఆంధ్ర రాష్ట్ర పరువును తీసింది. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ప్రతి ఒక్కరిసారి కూడా తలకాయ వంచుకునే పరిస్థితి తీసుకొచ్చారు.
మహిళల.
ఒక మంత్రి అంటే ఎంత బాధ్యతాయుతంగా ఉండాలమ్మా, ఒక పంచాయతీ సర్పంచ్ ఎంత బాధ్యతగా ఉంటాడు. ఒక మంత్రి అనేవాడు కనీసం ఆ పోలవరం ప్రాజెక్ట్ మీద ఆ రోజు అనిల్ ఏమని మాట్లాడాడు అసెంబ్లీలో, ఒక రోజా రెండు రోజాక మీరు ఆగండి అని వల్గర్గా మాట్లాడాడు. రాంబాబు గారు ఏం మాట్లాడాడు, వీళ్ళంతా అసలు ఏం చేశారని శ్వేతపత్రం ఏమైనా ఇవ్వగలిగారు? కానీ ఈ ప్రభుత్వం ఇస్తుంది. ఇప్పుడు గత ప్రభుత్వంలో ఏం జరిగింది, మేమేం చేస్తున్నామని శ్వేతపత్రం ద్వారా ముందుకెళ్తుంది.
కానీ అంబటి రాంబాబు గారేమో లేదు అంటే ఆ పనులు ఆగిపోవడానికి కూడా TDP ప్రభుత్వమే కారణం అని చెప్పేసి కూడా అంటున్నారు కదండి.
వీళ్ళు అమ్మ ఇప్పుడు మేము వచ్చాం, నూట అరవై నాలుగు సీట్లు వచ్చినాయి. వాళ్ళు తప్పులు చేయబట్టి ప్రజలు మాకు ఇచ్చారు. మేము ఇక వాళ్ళు తప్పు చేశారు వాళ్ళు చేశారనే మాట చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మా మంత్రులు కానీ ఇక్కడ మాట్లాడుతున్నారా? మేమేం చేయాలనేటువంటి దాని మీద వాళ్ళు బయలుదేరుతున్నారు. ఇప్పుడు పౌర సరఫరాల శాఖ ఉంది, ఈ రోజు కందిపప్పు కాడి నుంచి బియ్యం కాడి నుంచి అన్ని అమ్మి మరి వాళ్ళు ఎందుకు చేయలేపారు? అదేవిధంగా కాకినాడ పోర్టుగా లక్షల కోట్ల రూపాయల టర్న్ ఓవర్లో ఎగుమతి అయిపోతున్నాయి రేషన్ బియ్యం. మరి వాటిని ఎందుకు ఆపలేకపోయారు? అవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. డే వన్ నుంచి కూడా సమీక్షలు ఎలా జరుగుతున్నాయి, వర్క్ ఏం జరుగుతుందని చెప్పి. అంబటి రాంబాబు గారికి నిజంగా మాట్లాడేటువంటి నైతిక హక్కు కూడా లేదు. ఎందుకంటే ఆయనకి ఇచ్చినటువంటి అతి తక్కువ సమయంలోనే ఆయన మంత్రి అయ్యాడు, రెండు సార్లు గెలిచాడు, సత్తెనపల్లి ప్రజలకే సమాధానం చెప్పుకోలేకపోయాడు. అలాంటి అంబటి రాంబాబు గారి గురించి మనం ఎక్కువ సార్లు మాట్లాడుకుంటాం కూడా తప్పే.